ఇదన్నా బొమ్మను
మీడియా వస్తే ఏమవుతుంది? వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు పబ్లిక్ రానిస్తారే, వాళ్ళని వందలు వందలు రానిస్తారు.
ఎందుకు
మేము మళ్ళా ప్రెస్ మీట్ పెట్టాలి కదా.
మీడియా వాళ్ళు రాసుకోండి. మీడియా వాళ్ళు నక్సలైట్లు, మీడియా వాళ్ళు నక్సలైట్లా? మీడియా వాళ్ళు నక్సలైట్లా?
మనం పోదాం, మాకేం సంబంధం?
గత కొద్ది రోజులుగా KADAPA జిల్లాలో రాజకీయంగా తెలుగుదేశం పార్టీని ఎదుర్కోలేక తెలుగుదేశం పార్టీకి వస్తున్న ఆదరణ, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి అవుతారేమో ఒక భయాందోళనలో వైసీపీ నాయకులు వాళ్ళ ముఖ్యమంత్రి మీద కూడా నమ్మకం లేదు వాళ్లకు. ఈరోజు వాళ్ళ ముఖ్యమంత్రి గారు నేను బటన్ నొక్కి సంక్షేమ పథకాలన్నీ ఇస్తున్నానని చెప్తున్నాడు ఒక సైడు, ప్రజలు మా వైపు ఉండారని వాళ్ళ ముఖ్యమంత్రినే చెప్తున్నాడు. కానీ స్థానికంగా చూస్తే KADAPA జిల్లాలో ఇక్కడున్న ఎమ్మెల్యేలు మాట్లాడే భాష కానీ, కుటుంబ సభ్యుల్ని మాట్లాడే భాష కానీ పూర్తిగా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. ఎలక్షన్స్ మూమెంట్లో రాజకీయంగా ఎదుర్కోలేక ప్రజాస్వామ్యబద్ధంగా ఇట్లా రెచ్చగొట్టి దూషణలు చేస్తూ వాళ్ళ కాలం గడుపుతున్నారు. కానీ రానున్న రోజుల్లో ఎలక్షన్స్ ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోతాయి. ఆ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఏ విధంగా మేము వాళ్ళ దౌర్జన్యాలను ఎదుర్కోవాలని కూడా మేము కూడా సిద్ధమై ఉండాం. అదే విషయాన్ని ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఎస్పీ గారు కూడా మేము చెప్పిన విషయాలన్నీ కూడా వినడం, నేను మీకు తగిన చర్యలు తీసుకుంటాను, రానున్న రోజుల్లో ఇటువంటి విషయాల మీద నేను పూర్తిగా స్ట్రిక్ట్గా ఉంటాను అని కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది.
కానీ ఇప్పుడు వైసీపీ నాయకులకు ఎందుకు ఈ భాష రావడం జరిగింది? ఈ పథకాలు సంక్షేమం మేము ఇస్తున్నామని చెప్తున్నారు కదా, ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళని అడగదలుచుకున్నా, మీరు చేస్తున్నది మీ ముఖ్యమంత్రి గారు కానీ మీరు చేస్తున్నది సంక్షేమం మీద మీకు నమ్మకం ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా రానున్న రోజుల్లో మమ్మల్ని ఎదుర్కోవాలా? ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు గిన చేస్తే మేము కూడా తీవ్రంగా దీనికి రిటర్న్ ఇస్తామని కూడా చెప్తూ ఎస్పీ గారికి కూడా ఇదే విషయాలు తెలియజేసినాము. మీరు పారదర్శకంగా ఉండాలా, న్యూట్రల్గా ఉండాలని కూడా ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. Thank you.